Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మేనరికాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వచ్చే అనార్థాలు ఎలా ఉంటాయి, అది ఫ్యూచర్ తరాలకు వచ్చే ఎఫెక్ట్స్ ఎంతవరకు ప్రభావం చేస్తాయనే దాని గురించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ చేతన్ రాజు గారు ఉన్నారు. ఆయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
సార్, మేనరికాలు సో కొన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఏంటంటే మేనమామ కూతురునో, మేనత్త కూతురునో, లేకపోతే వాళ్ళ మేనత్త కొడుకునో ఎవరొకరిని చేసుకొని ఇలా మన వాళ్ళను బయట ఇవ్వకుండా మన వాళ్ళను మన దగ్గరే ఉంచుకుందాము అని అట్లా పెళ్ళిళ్ళు చేయడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది, చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడున్న జనరేషన్లో కూడా అలాంటి కొన్ని మనం జరుగుతూ ఉన్నాయి. దానివల్ల వచ్చే అనార్థాలు ఏంటంటారు?
ఏముంటాయంటే ఇప్పుడు మన జీన్స్ ఉంటాయి కదా,
యా,
మనకు 50% జీన్స్ ఏమో నాన్న సైడ్ నుంచి వస్తాయి, నాన్న నుంచి వస్తాయి. 50% జీన్స్ ఏమో అమ్మ నుంచి వస్తాయి. టోటల్ మన 100% జీన్స్లో మనం 50% మన నాన్న, 50% మన అమ్మ.
యా,
అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేనమామ కూతుర్ని ఎవరో పెళ్ళి చేసుకుంటున్నారు. అయితే మేనమామ జీన్స్, అమ్మ జీన్స్ 100% సేమ్ ఉంటాయి.
యా,
మేనమామ 50% జీన్స్ ఏమో ఆ అమ్మాయిలో ఉంటాయి. మీ అండ్ అబ్బాయి సైడ్లో ఎవరైతే చేసుకోవాలనుకుంటుండో వాళ్ళలో వాళ్ళ అమ్మ 50% జీన్స్ ఉన్నాయి. అయితే 50% అమ్మ జీన్స్ ఆ అమ్మాయిలో కూడా ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఈ ఫ్యామిలీలో ఉన్న రోగాలు ఈజీగా వీళ్ళ పిల్లలకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఏదన్నా క్రానిక్ డిజీజ్ వచ్చిందనుకోండి, షుగరు, బీపీ, క్యాన్సర్, దాని తర్వాత ఫైబ్రాయిడ్స్, యూట్రస్ ఫైబ్రాయిడ్స్, కొందరికి పిల్లలు పుట్టకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ కోసం మనం ట్రీట్మెంట్లలో పోతే డాక్టర్లు అడుగుతారు, మీరిద్దరు కజిన్సా,
ఓకే.
మీది మేనరికమా పెళ్ళి,
మేనరికమా, యా,
ఒకవేళ ఇన్ఫర్టిలిటీ ఉంది, పిల్లలు పుట్టట్లేదు, మీది మేనరికమా పెళ్ళి, లేదంటే ఇప్పుడు వేరే రోగాలు వచ్చినాయి, క్యాన్సర్ లాంటి రోగాలు, లేదంటే ఏదైనా వేరే రోగం వచ్చింది, మీ పేరెంట్స్ది మేనరికమా పెళ్ళి అనేసి కేస్ టేకింగ్లో అడుగుతారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎంత జెనెటికలీ డైవర్స్ ఉన్నారు. ఇప్పుడు జెనెటికలీ డైవర్స్ లేరంటే బాడీలో సిమిలర్ జీన్స్ ఉన్నాయి రెండు సైడ్స్ నుంచి. అయితే నెక్స్ట్ ఆఫ్ స్ప్రింగ్ ఏదైతే పుడుతుందో దానికి కంజనైటల్ అబ్నార్మాలిటీస్ ఉండే ఛాన్సులు ఉంటాయి.
ఓకే.
అంటే ఆటిజం ఉంది ఇప్పుడు, లేదంటే ADHD ఉంది. ఈ మధ్య ఆటిజం సెంటర్లు చాలా ఓపెన్ అవుతున్నాయి హైదరాబాద్లో. ఎందుకంటే ఆటిజం ఈ పిల్లలు పుట్టడం అనేది చాలా ఎక్కువ కంజనైటల్ ఇది అబ్నార్మాలిటీ దేంట్లో, ఈ కజిన్స్ మ్యారేజ్లో.
ఓకే.
మళ్ళీ కాలు చేతులు లేకపోవడం పుట్టినప్పుడు, ఇంటెస్టైన్లు సరిగా డెవలప్ అవ్వకుండా పిల్లలు పుట్టడం, డెవలప్మెంటల్ అబ్నార్మాలిటీస్, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ లేటర్ ఆన్ లైఫ్లో కూడా వీళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం, ఈజీగా క్రానిక్ డిసీజెస్కి ప్రోన్ ఉండడం, అండ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా ఇన్ the long run తక్కువ ఉంటుంది వీళ్ళది. ఇవి కాంప్లికేషన్లు. అయితే ఇప్పుడు ఒక పేషెంట్కి అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండే.
ఓకే.
ఆ రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్ మన దగ్గర వచ్చినప్పుడు మనం ఫ్యామిలీ హిస్టరీలో పోతే మనకు తెలిసింది వీళ్ళ పేరెంట్స్ది మేనరికం, వాళ్ళ పేరెంట్స్ది కూడా మేనరికం.
ఓకే.
సో ఇంకా ఇట్లా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ డెవలప్ అయ్యే అవకాశాలు వీళ్ళలో చాలా ఎక్కువ.
అంటే
సోరియాసిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, అస్తమాలు, మళ్ళీ ఎస్ఎల్ఈస్, ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్.
అంటే యూజువల్‌గా ఇలా మేనరికం చేసుకున్నప్పుడు సో ఖచ్చితంగా ఆ జెనెటిక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, మీరు ఏదైతే క్రానిక్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయంటారా? ఛాన్సెస్?
ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి.
Thank you. Thank you so much.
Thank you sir.